ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో ఇటీవల జరిగిన ఎన్కౌంటర్ ఘటనపై పౌర హక్కుల సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. ఘటనలో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా అధికారులు గుర్తించిన మడవి హిడ్మా, అతని సహచరి రాజక్క సహా పలువురి మరణంపై నిజానిజాలు వెలుగులోకి తేవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఉమ్మడి మెదక్ జిల్లా పౌర హక్కుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాగుల భూపతి మాట్లాడారు. ఎన్కౌంటర్గా ప్రకటించిన ఈ సంఘటనపై అనేక అనుమానాస్పద పరిస్థితులు ఉన్నాయని, సోషల్ మీడియాలో కూడా పలు వీడియోలు సమాచారం చర్చకు వస్తున్నాయని పేర్కొన్నారు. మారేడుమిల్లి ఘటనలో పోలీసులు వాస్తవాలను వెల్లడించాలని, దానికి బాధ్యులైన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో దళిత ప్రదర్శన సమితి రాష్ట్ర అధ్యక్షుడు బాకూర్ అశోక్, ప్రజా సంఘాల నాయకులు బాబురావు, రోమాల బాబు, జుట్టు రజనీకాంత్, రంగదాం భాను, ఆటపాక రాజు, లింగాల బాబు పాల్గొన్నారు.
ఎయిటీన్త్ నాడు Maoist party central committee member Madvi Hidma, అలాగే వాళ్ళ జీవిత సహచరి కామ్రేడ్ రాజే ఆలేస్ రాజక్క, అలాగే మిగతా సహచరులు వారిని ఏలూరులో, విజయవాడ దగ్గర ఉన్న ఏలూరులో ఒక ఇంట్లో షెల్టర్ తీసుకున్న క్రమంలో అక్కడి నుంచి పోలీసు బలగాలు ఎవరో విప్లవ ద్రోహించిన సమాచారంతో నిరాయుధులుగా ఉన్న వాళ్ళని పట్టుకెళ్ళి సీతారామరాజు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతంలో బూటకపు ఎన్కౌంటర్ చేసి హత్య చేసింది రా ఈ రాజ్యం. ఆ అడవిలో జరిగిన ఎన్కౌంటర్ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగి ఉంటే వాళ్ళ దుస్తులు చూస్తే తెలిసిపోతుంది, కొత్తగా ఉన్నాయి దుస్తులు, దాని మీద దుమ్ము దూరలేవు, అప్పుడే తీసుకొచ్చినట్టున్నవి. అలాగే వాళ్ళ ముఖ కవలికలు కూడా చూస్తే అసలు ఆ ఎన్కౌంటర్ అక్కడ జరిగిన ప్రాంతంలో వాళ్ళ ముఖాలు చూస్తే అడవిలో తిరిగిన వాళ్ళ ముఖ కవలికలు ఎలా ఉంటాయో వాళ్ళు అప్పుడే పట్టుకొచ్చిన వాళ్ళ ముఖ కవలికలు చూస్తే కూడా గుర్తుపట్టచ్చు. మూడవది ఏంటంటే అక్కడ అక్కడ ఫైరింగ్ జరిగి ఉంటే, కాల్పులు జరిగి ఉంటే అక్కడ చెట్లకు కానీ వాటికి రౌండ్స్ పడడం కానీ అక్కడ పడ్డ గుండ్లు బుల్లెట్స్ కానీ కనబడే దాఖలాలు కూడా ఉంటాయి. అలాంటిది కూడా అక్కడ లేదని మాకు తెలిసింది. ఇది ఖచ్చితంగా ఇది బూటకపు ఎన్కౌంటరు. మావో మా మావోయిస్ట్ నాయకుడు హిడ్మా తను తన జాతికి జరుగుతున్న అన్యాయం కోసం, ఆదివాసులకు జరుగుతున్న ఆ అక్రమాలను భరించలేకనే ఆనాడు వాళ్ళకు సరైన పార్టీ ఏదైతే బాగుంటుందని మావోయిస్ట్ పార్టీలో అతను మైనర్గా ఉన్నప్పుడే పద్నాలుగు పదిహేను సంవత్సరాల ప్రాంతంలో మావోయిస్టుల పార్టీలు చేరి అంచెలంచెలుగా ఎదిగాడు. అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఒక మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ స్థాయికి ఎదగడం అంటే ఒక ఆదివాసీ తెగదాల్లో ఇది ఒక చరిత్రలో మొదటిసారి. అంత గొప్ప నాయకుని కూడా మావోయిస్ట్ పార్టీ కోల్పోయింది.
ఏదైతే మొన్న హిడ్మాను ఎన్కౌంటర్ అని బూటకపు ఎన్కౌంటర్ తోటి హిడ్మాను ఆయన భార్య సతీమణి అయిన రాజీ రాజక్క అలియాస్ రాజక్కను బూటకపు ఎన్కౌంటర్ హత్యగా భావించి ఈ ప్రభుత్వము ఆదివాసీల ఆరాధ్య దైవమైన హిడ్మాను దూరం చేసింది. ఇది ఏదైతే మొన్న పల్గామా దాడిలో టెర్రరిస్టులు అమాయకమైన టూరిస్టులను చంపి ఇప్పటికి సంవత్సరం ఆరు నెలలు గడుస్తుంది, ఇవరకు వాళ్ళను పట్టుకోలే. కానీ మేము మా గోస వినండి, మీరు ఏదైతే డిమాండ్లు పెట్టిరో ఆ డిమాండ్లకు మేము అంగీకరించి మీతోటి మాట్లాడడానికి సిద్ధమని మావోయిస్టులు చెప్పుతున్నా కానీ వాళ్ళను పట్టుకొని చంపడము ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే మేము తెలంగాణ దళిత పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ బూటకం ఎన్కౌంటర్గా మేము పరిగణిస్తున్నాం.